జయ కృష్ణ ముకుంద మురారి.
శ్రీ గోదారంగనాథాభ్యాం నమః. అమ్మ గోదాదేవి మార్గళి వ్రతంలో అనగా ధనుర్మాస వ్రతాన్ని ఆచరిస్తూ కృష్ణాంకితమైన భావాలతో పలికిన పాశురాల్లో పదమూడవ దినము నాటి పాశురము. ఇది కూడా దివ్యమైనటువంటి ప్రబోధమే. భాగవత ప్రబోధంగా యోగస్వరూపులైనటువంటి భాగవతుని మేల్కొల్పేటువంటి కీర్తన ఇది. పుள்ளிన్ వాய்க்கிண்டானை పొల్లా అరక్కనై కిళ్ళి కళందానై కీర్తిమై పాడిపోయి పిళ్ళైగల్ ఎల్లాரும் పావై కళం పుక్కార్ వెళ్ళి ఎழுந்து வியாழம் உறங்கித் புள்ளும் சிலம்பனுக்கான் போது அரக்கண்ணினாய் குள்ளக் குளிரக் குடைந்து நீராடாதே பள்ளி கிடத்தியோ பாவாய் நீ நன்னாளால் కళ్ళం తవిరిందు కలందు ఏలోరంబావై. ఇక్కడ మేల్కొల్పబడుతున్నటువంటి గోపిక మరొక విలక్షణమైనటువంటి భావంతో చెప్పబడుతుంది. ఇందులో పావాయ్ అనేటువంటి సంబోధన ఉన్నది. అంటే ఓ సుకుమారి అని అర్థం. సుకుమారి ఏనో గోపిక, ఇంకా పడుకున్నావా? మేమందరం కూడా చల్లగా ఈ పవిత్రమైన రోజుల్లో, నన్నాళ్ అంటే మంచి రోజులు, మార్గళి వ్రతం, ఈ వ్రతం చేస్తున్న పవిత్రమైన రోజుల్లో స్నానం చేయాలని బయలుదేరుతూ ఉంటే నువ్వింకా స్నానానికి సిద్ధపడకుండా ఇంకా నిద్రిస్తూ ఉన్నావా? కపటాన్ని విడిచిపెట్టి మాతో కలియు అంటున్నారు ఇక్కడ. కళ్ళం తవిరిందు కళందు, ఇక్కడ కళ్ళం అంటే కపటం, కల్లా కపటం అంటాం. అలాంటి కపటాన్ని విడిచిపెట్టి మాతో కలియు అన్నాడు అని మేల్కొలుపుతున్నారు. ఇక్కడ మేము గానము చేస్తూ వెళుతూ ఉన్నాం. పైగా మాతో పాటు బయలుదేరినటువంటి అనేక వ్రతం చేసే గోపికలు కూడా గానం చేస్తూ వెళ్తున్నారు. ఆ రోజుల్లో గోపికలందరూ కాత్యాయని వ్రతం చేసేటప్పుడు వాళ్ళందరికీ లక్ష్యం ఒక్కటే, అది కృష్ణ పరమాత్మని పొందాలి అని. అదేవిధంగా వ్రతం చేసే విధానము ఒకటే. అదే ఆ పద్ధతిలోనే ఇక్కడ అనేక మంది గోపికలతో వ్రతం చేస్తున్న భావాన్ని అనుభవిస్తూ ఉన్నది గోదాదేవి. పిళ్ళైగల్ అంటే పిల్లలు, పిల్లలు అన్నప్పుడు ఇక్కడ గోపకాంతలు అని అర్థం. అయితే పిల్లలు అని ఎందుకు చెప్పారంటే జ్ఞాని ఎప్పుడూ బాలుళ్లాగే ఉంటాడట. ఇక్కడ బాల్యము అంటే అజ్ఞానావస్థ కాదు. ఇక్కడ బాల్యము అంటే నిష్కపటమైన భావం. పసిపిల్లలు ఎలాగైతే నిష్కపటంగా ఉంటారో భక్తి కూడా అలా నిష్కపటంగా ఉండాలి. అది బాలభావము. అందుకే పండిన భక్తిలోని పండిన జ్ఞానంలోని బాలభావం కనబడుతుంది, నిష్కపట భావం కనబడుతూ ఉంటుంది. అలాగా పిల్లయిగులు ఎల్లారు, పిల్లలందరూ కలిసి గానం చేస్తూ పావై కళం, పావై కళం అంటే వ్రతం చేసే చోటుకి పుక్కార్ ప్రవేశించారు. వ్రతం చేసే చోటుకు చేరుకున్నారు. ఎలా చేరుకున్నారంటే భగవద్గుణగానం చేస్తూ వెళ్తున్నారట. ఎలాంటి భగవాన్ని గానం చేస్తున్నారు ఇక్కడ వర్ణిస్తున్నారు. పుள்ளிన్ వాయ్ కిండానై, పక్షి నోటిని చీరినవాడు అని అర్థం. పక్షి నోటిని చీల్చేట స్వామి. ఏమిటా పక్షి అంటే బకాసురుడు. కొంగ రూపంలో వచ్చినటువంటి రాక్షసుని చీల్చాడు పరమాత్మ గోపకులను రక్షించడం కోసం. ఆ విధంగా ఒక పక్షి నోటిని చీరినవాడు. దుష్టవాక్కులు, దుష్టములైన తెలివితేటలు ఇవి కలిగి ఉంటే ఆ తలలన్నీ దుష్ట శిరస్సులే.
ఎవరి భావన భగవద్భావనతో మంచి పలుకులతో ఉంటాయో ఆ తలలే సార్థకమైన తలలు. ఎందుకంటే తలే అన్నిటికీ ప్రమాదం. తలలో వచ్చే ఆలోచనలు, తల నుంచి పలికే పలుకులు ఇవే కదా మంచికి కానీ చెడుకు కానీ పనికొస్తాయి. అవి మంచి పలుకులు పలుకుతూ మంచి ఆలోచనలు చేసినట్లయితే ఆ శిరస్సులు రక్షింపబడతాయి, ఆ శిరస్సుల వల్ల అందరూ రక్షింపబడతారు. కానీ దుష్టమైన తలంపులు, దుష్టమైన వాక్కులు ఏవైతే ఉంటాయో అవి ప్రమాదకారులు. వాటిని అణుచుతాడు పరమాత్మ. రామకృష్ణ అవతారాల్ని మనం గానం చేసి తరించాలి. అలా తరించుతూ వెళ్ళారు పిల్లలందరూ కూడాను. ఎక్కడికి? ఆ దివ్యమైన వ్రతం చేస్తున్నటువంటి చోటుకు వెళ్ళారు. తెల్లవారింది, ఇంకా నువ్వు నిద్రలేవేమిటి? పుళ్ళుం శిలంబిన కాన్ అంటే పక్షులు కూస్తూ ఉన్నాయి అన్నారు. ఇదివరకు చెప్పిన భావమేది. ఈ జ్ఞానాన్ని అందిపుచ్చుకుని దాన్ని బోధన రూపంలో గురువులు అందిస్తున్నారు. పక్షులు ఎక్కడ వాడినా ఋషులు గురువులు అనే ఉద్దేశంతోనే వాడబడుతుంది. ఆ జ్ఞాన బోధ చేస్తున్నటువంటి, అనుభూతిని పలుకుతున్నటువంటి బ్రహ్మవేత్తల్ని ఇక్కడ పక్షులతో పోల్చుతారు. అనుభూతిని పలుకుతారు వాళ్ళు. అంతేగాని ఒక దగ్గర చదివి తిరిగి వల్లించడం కాదు. అనుభూతిని గానం చేసినప్పుడు, చెప్పినప్పుడు పక్షులు కూతలు అనే వర్ణన ఒక సంకేతం అది. పోదు అరిక్కణ్ణినాయ్, చక్కని కళ్ళు కలిగినటువంటి నువ్వు మాతో పాటు బయలుదేరిరా అని చెప్తున్నారు ఇక్కడ. ఈ సంబోధనలో కన్నినాయ్ అనే మాట ఉన్నదే, అంటే కనులు కలదానా. ఎలాంటి కనులు అన్నప్పుడు చాలా చక్కటి భావం ఇందులో మనకు కనబడుతున్నది. అది తామర పువ్వులోని తుమ్మెదల్లా ఉన్న కన్నులు కలదానా అనేటువంటిది ఇందులో ఉన్న భావం. పోదు అరికన్నినాయ్ అంటే తామర పువ్వు, వికసించిన తామర పువ్వులో తుమ్మెదలు ఉంటే ఎలా ఉంటుందో అలా ఉన్న కళ్ళుట. నిజానికి కళ్ళు మూసుకుని ఉంటారు నిద్రపోతున్నప్పుడు, కానీ మేల్కొలుపుతో అలాంటి కన్నుల దానా అంటే నువ్వు మేల్కొని ఆ కళ్ళను మాకు చూపించు, మేలుకో అని చెప్పడం ఇందులో. పద్మంలో దూరిన తుమ్మెద మకరందాన్ని ఎలా ఆస్వాదిస్తుందో భగవత్ సౌందర్యాన్ని హృదయ పద్మంలో ఆస్వాదిస్తూ ఆ అనుభూతిని నేత్రముల్లో చూపించేటువంటి కళ్ళు, అది ఇందులో ఉన్నటువంటి భావంలో ఉన్న గొప్పతనం. అలాంటి నువ్వు ఈ మంచి రోజుని, వ్రతం పాటిస్తున్న రోజున మేమందరం చల్లబడాలని స్నానం చేస్తూ ఉంటే నువ్వు రాకుండా ఇంకా నిద్రపోతున్నావా? మమ్మల్ని తరింపజేయడం కోసం నీ యొక్క ధ్యానభూమిక నుంచి వెలికి వచ్చి ఆ నిద్రను మాని, అనగా సమాధి స్థితిని విడిచిపెట్టి మమ్మల్ని అనుగ్రహించు అని ప్రార్థిస్తున్నారు. మనం గతంలో చెప్పినట్లుగా ప్రతి చోటా కూడాను ఆళ్వారుల యొక్క ఇతివృత్తములే చెప్పబడుతున్నాయి. ఆరవ పాసురం నుంచి పద్నాలుగవ పాసురం వరకు గోపకాంతల్ని నిద్రలేపడం అనేది కనబడుతుంటుంది. ఒక్కొక్క గోపకాంత స్వభావము ఒక్కొక్కలాగుంటుంది. భక్తి అనేటువంటి తత్వం ఒకటే అయినప్పటికీ వారి స్వభావరీత్యా భక్తి ఒక్కొక్కరిలో ఒక్కొక్కలా వ్యక్తమవుతూ ఉంటుంది. మొత్తానికి ఆళ్వారులు అనబడేటువంటి భగవద్ అనుభూతి పొందినటువంటి మహాత్ములే ఇక్కడ గోపికలుగా చెప్పబడుతూ వాళ్ళని ప్రార్థన చేస్తూ వాళ్ళ ఆ దివ్య భావన నుంచి వెలికి వచ్చి మనల్ని భగవన్ మార్గంలో నడిపించాలని ప్రార్థిస్తున్నది ఇక్కడ అమ్మ గోదాదేవి. ఆండాళ్ తిరువడగలే శరణం.